Hello!
Boss.
Hello!
Hello boss, వినిపిస్తుందా?
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి.
సరే బాస్, మళ్ళీ ఇది అదే టాపిక్ లేదు.
టాపికా? నేను కొంచెం బిజీగా ఉన్నాను. అందుకే ఇవ్వలేదు.
అవును.
ఆ! నేను ఫ్రీగా ఉన్నప్పుడు నేను పంపిస్తాను. పంపించినప్పుడు చూడండి సరిపోద్ది.
ఏ మీ పంపిస్తారు లేదని లేదు, ఎందుకంటే నాకే అంటే ఈ రోజు లేనట్లా ఈ రోజు కూడా వద్దా?
లేదు లేదు. ఒక వారం రోజుల దాకా బిజీగా ఉన్నాను. వారం రోజుల దాకా లైవ్‌లే లేవు అసలు నా ఛానెల్‌లో.
మంచిది బాస్, దాంట్లో ఏం లేదు.
హ్మ్. నేను టచ్‌లో ఉన్నప్పుడు చెప్తాను.
బస్
నేను కొంచెం ఫ్రీ అయిపోగానే నేను అప్పుడు మెసేజ్ చేస్తాను. లేదా కాల్ చేస్తాను.
కొంచెం చూసుకోండి, ఆ వీడియో నుండి డిలీట్ చేయండి బాస్ నిజంగా.
అయ్యో! అట్లా చేయరండి.
ఎందుకంటే
అట్లా చేయరు.
అవును బాస్.
అట్లా చేయరండి. వీడియోలు డిలీట్ చేయటం అంటే జరగదసలది.
లేదు బాస్, అది ఇప్పుడు ఇప్పుడు ఆమె చూపించలేకపోయినప్పుడు మీరు చే- అది పెట్టితే బాగుంటుందా?
ఆమె తీసేసిందని చెప్పింది గదా! లేతే మళ్ళీ పెడతాను రండి.
ఏం బాస్?
మళ్ళీ పెడతాను రండి డిబేట్ అది మీ ఇద్దరికి.
ఇద్దరికనే కాదు, ఏం ఎన్నిసార్లు అయినా పెడితే అది ఉంటే ప్రస్తుతం ఇప్పుడు వా- ఇప్పుడు ఉంటే అది ఎప్పుడో ఉంది, మీరు డిలీట్ చేసుకుంటే నన్ను ఏం చేసుకుంటారు?
హ్మ్.
అది అది కాదు బాస్.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఉంటే లేదు, నేను పుట్టలేదు కదా పంతొమ్మిది వందల అరవైలో.
తీయమండి. తీయమండి. అట్లా తీయమండి. వీడియోస్ తీయమట్లా.
చూడండి బాస్, మీరు ఆ, ఒక ఆధ్యాత్మిక ఛానల్ నడుపుతున్నారు, అంతా ఆ, అసత్యాన్ని మళ్ళీ పెడుతున్నాను అంటారు.
హ్మ్.
ఒకవేళ
అసత్యం ఏందండి? ముస్లిమ్స్ భారతదేశం మీద పడి దోసుకు తిన్నారు. బంగ్లాదేశ్‌లో తంతున్నారు. ఆఫ్ఘనిస్తాన్‌లో తంతున్నారు. మరి అయన్నీ మీరు ఓ పని చేయండి. మొన్న వెస్ట్ బెంగ్ బెంగాల్‌లో కూడా ముస్లిమ్స్ దాడి చేస్తున్నారు హిందువుల పైన.
ఆ,
కాశ్మీర్‌లో దాడి చేశారు.
ఆ,
మరి ఇన్ని జరుగుతుంటే అసలు మీరు వాటి గురించి ఏది మాట్లాడకుండా నా వీడియో తీయమంటారేంటి నాకర్థం కాలేదు.
ఇప్పుడు జరుగుతుందంటే ఇప్పుడు మా అక్కడ ఇది ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఆ!
ప్రభుత్వం యాక్షన్ చేస్తుంది, ప్రభుత్వం నా చేతిలో లేదు కదా.
ప్రభుత్వం గాదు.
జరుగుతుందంటే పోయి
ప్రభుత్వం మీ చే మీరు ఖండించాలి. ఇట్లా అసలు ముస్లిం చేయటం తప్పు. ఇది ముస్లిం సిద్ధాంత విరుద్ధం అని మీరొచ్చి చెప్పగలరా లైవ్‌లో?
బాస్, తప్పుని తప్పు అని ఎప్పటికీ చెప్పగే రెడీ.
ఆ!
అది అది తప్పని ఇప్పుడు కాదు, లైవ్ లో కాదు, గొంతు చించుకొని అరవంటే అరుస్తాను. ఒక మనిషిని ఒక మనిషి కొట్టం చేస్తున్నాడంటే మత కోసం కా మత కోసం చే-
హ్మ్. అది ఖురాన్ వీళ్ళకి నేర్పించిందని నేను జెప్తాను. ఖురాన్ లేకపోతే పక్క మనిషిని చంపమని వీడెందుకు చంపుతున్నాడు?
లేదు. అంటే బంగ్లాదేశ్ లోనే ముస్లింలు ఉన్నారు, అక్కడే చేసుకుంటున్నారా, ఇక్కడ లేరా?
బంగ్లాదేశ్ గాదు. ఎక్కడ ముస్లిమ్స్ మెజారిటీ ఉంటే వేరే మతస్థు హిందువులని కాదు. Muslims eighty percent ninety percent ఉండి మిగతా మతస్థులు మిగతా వాళ్ళుంటే వాళ్ళందరిని కూడా చంపి మతం మార్చేస్తున్నారు ముస్లిమ్స్. సిరియా దేశంలో ఇంతకుముందు ముస్లింలు లేరు. ఇప్పుడు మొత్తం సిరియా దేశం ముస్లిం మత దేశం అయిపోయింది.
ఒకసారి ఓకే బాస్, అక్కడ ఏమన్నా ఆ, ఇప్పుడు బాధితులు ఉంటారు కదా.
ఆ! ఇప్పుడు ఔరంగజేబు ఉన్నాడు. ఔరంగజేబు వెయ్యి గుళ్ళు కూలగొట్టి వెయ్యి మసీదులు కట్టేసాడు.
మీరు స్టార్టింగ్ రోజు నుంచి ఇదే మాట చెప్తున్నారు. ఔ- ఔరంగజేబుకి ముస్లింకి సంబంధం లేదు.
అవును. ఉంది కదా! నేను ఆధారం చూపిస్తాను. నోట్ నేను హిస్టారికల్ ప్రూఫ్ చూపిస్తాను నేను.
వ్యవస్థ అతను ఒక ముస్లిం గా పుట్టి నేను కూల్చికొట్టు నాకు తెలీదు, కూల్చికొట్టాడా లేదని నాకు తెలియదు.
హ్మ్.
ఒకవేళ కూల్చికొట్టుంటే అతను ఒక ముస్లిం అయిన మాత్రానికి ముస్లిం ధర్మ అతనికి ఆ?
హ్మ్. హ్మ్. అహా! వాడికి ఆ సిద్ధాంతం అసలు వాడికి ఆ మైండ్‌లోకి ఎలా వచ్చింది అనేది నేను జెప్తున్నాను.
మీరు చెప్తుంటే ఎట్లా ఉందంటే ఆ, చెప్పండి సార్.
ఇప్పుడు వాడు మైండ్‌లోకి అదంతా నేర్పి ఆహ్, ఎక్కిచ్చింది ఖురాన్ అని చెప్తున్నాను.
ఖురాన్ కాదు బాస్, ఖురాన్ ఎట్లా ఎక్కిస్తుంది చెప్పండి?
ఆ! మరి ఇంత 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 తీవ్రవాదులు ఎందుకు పెరిగారంటారు?
ఇప్పుడు మా అలాంటి ఆలోచన నాకెందుకు రావద్దు? ఆ?
కాదు కాదు ఒక్క నిమిషం. బ ప్రపంచం మొత్తం తీవ్రవాదులు ముస్లిమ్సే ఎందుకున్నారు? వేరే మతస్థులు ఎందుకు లేరు?
ఎందుకు లేదంటే ఎవరు ఎట్లా ఆలోచిస్తారు ఎ- అదే అనుకోవద్దు బాస్. అంటే వేరే మతస్థులు ఒక్కరు కూడా లేరా?
లేరు.
నేను చూపిస్తే ఒక్కరు కూడా లేరన్నారు కదా, ఒక్కరు ఒక్కరు కూడా లేరా?
చూపించండి. తీవ్రవాదుల్లో తీవ్రవాదుల్లో ముస్లిం తప్ప వేరే మతస్థులు లేరు.
ఒక్కరు కూడా లేరా?
లేరు.
ప్రపంచంలో ఒక్కరు కూడా లేరు.
లేరు. తీ ముస్లిమ్స్ అందరూ తీవ్రవాదులే.
ఆ? అది ఫిక్స్ అయిపోయినారు మీరు అంతే.
అంతే.
అది ఇంకేం చేసే కాదు.
మీరు చూపించండి.
ఆ?
ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
పాకిస్తాన్ పోతే పాకిస్తాన్ అంటే తీవ్రవాదులే.
ఆ,
ఆఫ్ఘనిస్తాన్‌లో తీవ్రవాదులే. బంగ్లాదేశ్‌లో తీవ్రవాదులే.
ఉమ్,
అమెరికా పోతే అమెరికా కూడా ముస్లిం రానీయరు అసలు అక్కడ.
ఉమ్.
ఆ! ముస్లిమ్స్ అందరూ సెపరేట్ చట్టాలు చేసింది. చైనా అయితే సెపరేట్ చట్టాలు చేసింది ముస్లిమ్స్‌కి. ఎక్కడ పడితే వీళ్ళు అక్కడ ఉంటే అక్కడ గొడవే, వీళ్ళు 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 నానా రకాల హింసలు పెడుతున్నారని చెప్పి అసలు కొన్ని దేశాల్లో ఓటు హక్కే క్యాన్సిల్ చేశారు ముస్లిమ్స్‌కి. ఇప్పుడు పవిత్ర గ్రంథం ఖురాను మంచి నేర్పిస్తే వీళ్ళు అసలు ఎందుకు ఇలా తయారవుతారు?
మళ్ళీ బాస్, గ్రంథం నుంచి ఎవరు నేర్చుకోరు.
ఆ!
ఇప్పుడు తెలుసు.
అయ్యో! ఎవరు చెప్పారు మీకు? మా మత గ్రంథం ఉంది. మేము స్త్రీలందరిని కూడా పతివ్రతలుగా చూస్తాం. తల్లిగా భావిస్తాం మేము. మా మత గ్రంథం నేర్పించిందది.
ఆ, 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 ఆ.
ఆ! మరి మత గ్రంథాన్ని బట్టే మనిషి మనస్తత్వం తయారైద్ది గానీ, ఓన్‌గా ఇంట్లో కూర్చొ మసీదుల్లో కూర్చొని మదర్సాలు పెట్టేసి, ముస్లిమ్స్ అందరికి మసీదుల్లో విషం ఎక్కిస్తూ హిందువులు హిందువులు కాఫీర్లు వాళ్ళని చంపేయండి అని చెప్పి మసీదుల్లో కూడా చెప్తున్నారు. మరి లేకపోతే ఇంతమంది తీవ్రవాదం ఎందుకు పెరుగుద్ది ప్రపంచంలో?
మా మా మసీదులో అంటే చెప్పలేదు బాస్.
ఎందుకు చెప్పలే? చాలా మసీదులో చెప్పారు. నేను ప్రూఫ్‌లు కూడా చూపిస్తాను మీకు నా దగ్గర.
ఉమ్,
చిన్న పిల్లలకే ఎనిమిదేళ్ల పిల్లలకి, పదేళ్ల పిల్లలకి కూడా కాఫీర్లు వీళ్ళు విగ్రహారాధన చేస్తారు. కాఫీర్లు ఈళ్ళని చంపేయాలి, యూదుల్ని చంపేయాలని చెప్పి ఖురాన్‌లో డైరెక్ట్‌గా వచనాలున్నాయి.
బాస్, వచనాలు వాళ్ళ ధర్మం వాళ్ళది, మా ధర్మం మాది, అట్లా కూడా ఉంది.
ఆ! ధర్మం కాదే ధర్మం కాదు.
ఆ?
ఖురాన్‌ది ఒక ఎట్లా అంటే ఇది ఒక క్రూరమైన ఖురాన్ ఇది. మనిషికి పనికొచ్చే ఖురాన్ కాదు. నరరూప రాక్షసులకి అలాంటి జాతికి సంబంధించింది ఈ ఖురాను.
ఉమ్. నువ్వు అట్లా అనుకుంటున్నావు బాస్ అది.
ప్రేమ, మయ, దయ అనేది ఖురాన్‌లో లేవసలు.
ఉమ్.
ఉన్నా అది కేవలం ముస్లింకి సంబంధించిన ప్రేమ, దయ తప్ప ఇతర మనుషులకు సంబంధించి ప్రేమ, దయ అనే వచనాలు ఖురాన్‌లో లేవసలు.
ఇక్కడ పోయి గ్రౌండ్ లెవెల్లో అడు ఎక్కడ కావాలంటే ఏ ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో పోదాము.
హ్మ్. హ్మ్.
ఉమ్. రియాలిటీని ఎక్స్పీరియన్స్ చేద్దాం బాస్.
ఇప్పుడు ప్రతి శుక్రవారం ముస్లిమ్స్ బయటకొచ్చి రాళ్ళు తీసుకొని ఎందుకు ఇసిరేస్తున్నారు హిందువుల మీద?
ఉమ్, ఉమ్.
మీరు చెప్తుంటే నాకు విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకు విసిరేస్తారు బాస్? వాళ్ళకేం పిచ్చేమన్నా ఎక్కిందా?
అదే కదా నేను చెబుతుంది. వాళ్ళకి మత పిచ్చి పట్టింది అంటున్నాను.
ఆ?
నేను ఊరినే చెప్పట్లే ఇయన్నీ వాస్తవాలు. మీరొస్తే నేను మొత్తం ఆధారాలతో చూపిస్తాను.
కాదు.
నేను మాట్లాడిన మాట్లాడిన ఆధారాలతో చూపిస్తాను. తుపాకులు పట్టుకొని హిందువులను చంపేయటం, తుపాకులు పట్టుకొని కాశ్మీర్‌లో హిందువులు పన్నిట్టు ఊచకోత కోయటం.
ఒక మనిషి ఒక మనిషిని చంపాడంటే వాడి ఉద్దేశం ఏమై ఉంటుందో వాడికి తప్ప ఇంకెవరికి ఉండదు అది.
ఖురాన్ ఉద్దేశ్యం అది. ఖురాన్ మనిషి నేను అదే చెప్తున్నా.
ఆ, సరే సరే బాస్, అందరినీ చంపేశాను అనుకో, చంపేశాను అనుకో, ఏం వస్తుంది చెప్పండి?
కు ఖురాన్‌లో ఉన్నటువంటి క్రూరమైన చెప్పేది ఖురాన్‌లో ఉన్నటువంటి క్రూర క్రూరమైన ఉపదేశాన్ని మసీదుల్లో ముస్లిమ్స్ చెప్తున్నారు.
ఆ.
అందుకని వీళ్ళు ఇలా తయారవుతున్నారు.
అలా తయారైతే ప- ఆ, ప్ర- ప్రభుత్వం ఊరికే చూస్తూ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ప్రభుత్వం
సంఖ్య పెరిగితే ఈ ప్రభుత్వం మాత్రం ఏం చేస్తుంది?
కాదు, ఆ, ఆ, కాదు బాస్, సంఖ్య పెరగని పెరగకపోయినా
ఇప్పుడు పాకిస్తాన్‌లో ఇరవై పర్సెంట్ ఉన్న హిందువులు ఈరోజు ఐదు పర్సెంట్ అయిపోయారు. బంగ్లాదేశ్‌లో ముప్పై పర్సెంట్ ఉన్న ఈరోజు పది పర్సెంట్ అయిపోయారు. సేమ్ ఆఫ్ఘనిస్తాన్‌లో అదే పరిస్థితి. కాశ్మీర్‌లో అదే పరిస్థితి. నెక్స్ట్ పోతే ఇప్పుడు ప పశ్చిమ బెంగాల్, బెంగాల్‌లో కూడా అదే పరిస్థితి అయిపోయింది ఇప్పుడు. చూడండి న్యూస్ చూడండి, నేను చెప్పటం కాదు. పశ్చిమ బెంగాల్‌లో ముస్లిమ్స్ దొరికినోడిని దొరికిన హిందువులను చంపేస్తున్నారు. అమ్మాయిలు రేప్ చేస్తున్నారు. మసీదులో నుంచి వచ్చి రాళ్ళేస్తున్నారు హిందువుల ఇళ్ల మీద, హిందూ గుళ్ళ మీద. మరి ఒక్క దేశమనే కాదు.
నువ్వు అట్లా మాట్లాడుతుంటే
ఒక దేశం కాదిది. ప్రపంచ దేశాలన్నిట్లో కూడా ముస్లిం ముస్లిం ఇలానే ఉన్నారు ముస్లిమ్స్.
ఏం చేయాలనుకున్నారు అలా చేసి?
ఆ! చంపేయాలి ముస్లిమ్స్‌ని. నేనైతే ముస్లిం చంపేయాలని పిలుపునిస్తాను.
ఆ, ఆ, చంపేయాలి.
ప్రపంచంలో ఉన్న ముస్లింలందరిని చంపేసేయాలి.
ఆ.
నేను కోరుకునేదది.
ప్రపంచంలో ఉన్న ముస్లిం అందరిని చంపి ముస్లింలు ఒకటే ఉంటే ప్రపంచంలో ఉన్న ఆ, హిందువులు అంటే కూడా ఉంటే కూడా ఆ, ఉమ్,
ఇంకొకటి ఇక్కడ కాదు కాదు. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. ఇప్పుడు సౌదీ అరేబియా ఉంది.
ఉమ్,
మక్కా ఉంది.
ఉమ్,
వాళ్ళు ఏం స్టేట్మెంట్ ఇచ్చారంటే అసలు పాకిస్తాన్‌లో ఉన్నటువంటి ముస్లిమ్స్ గాని, ఇండియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అసలు ముస్లిమే కాదు వీళ్ళు అని వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చేశారు.
ఉమ్,
ఆ! మరి చూడు ఇంకా వాళ్ళు కరెక్ట్ ముస్లిమ్సు.
ఉమ్.
ఈ పాకిస్తాన్‌లో, ఇండియాలో ఉన్నోళ్ళంతా మతం మా ఒకప్పుడు వీళ్ళంతా హిందువులే.
చూడండి బాస్,
ఔరంగజేబు కాయంలో, బాబర్ టైంలో వీళ్ళంతా మతం మారినోళ్ళు భయపెడితే. తెలుసా మీకు? అసలు ముస్లిం అనేవాడు ఇండియా ఇండియాలో ఉన్నాడా?
ఉమ్,
బాబర్ వచ్చిన ముస్లిం తయారైంది ఇండియాలో? విపరీతమైన పన్నులేసి నిన్ను చంపేస్తాం, నరికేస్తాం అని చెప్పి బాబర్ టైంలోంచి.
బా బాబర్ ఎప్పుడు వచ్చింది చెప్పు? పదమూడు పద్నాలుగు పద్నాలుగో శతాబ్దంలో బాబర్ వచ్చినాడు, పదమూడు పద్నాలుగులో.
అవును. అప్పటి నుంచే ముస్లిం ఇక్కడ బాగా వ్యాప్తి చెంది.
ఆ, అప్- అప్పటికి
అంతకుముందు ముస్లిం ఎక్కడుంది ఈ దేశంలో?
ఒక్కరు కూడా లేరా?
లేరు లేరు. ముస్లిం అసలు లేరు.
కావాలంటే ఫస్ట్ ముస్లిం ఇండియాని కొట్టుకోండి.
ప- ఆ బాబు ఆ పన్నెండో శతాబ్దంలో వచ్చాడు ఒక ముస్లిం రాజు భారతదేశానికి.
ఎప్పటి నుంచి ముస్లిం ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నామని మీకు తెలిసింది. ఎవరు?
పన్నెండో శతాబ్దంలో ఒక దండయాత్రకు వచ్చి సగం భారతదేశానికి ముస్లిం రాజు ఉన్నాడు. ఫస్ట్ వచ్చింది బాబర్ కాదు. బాబర్ కంటే ట్వెల్త్ సెంచరీలో ఇంకో ముస్లిం రాజు వచ్చాడు. అంతకుముందు ముస్లిమ్స్ లేరు. ట్వెల్త్ సెంచరీ ముందు ముస్లిమ్స్ లేరు భారతదేశంలో.
మంచిదిలే బాస్ నువ్వు.
ఉమ్.
హ్మ్.
చూసుకోండి, నేను చెక్ చేసింది కాదు.
హ్మ్.
ఫస్ట్ ముస్లిం రాజు దండయాత్రను మీరు కొట్టి చూడండి గూగుల్లో.
హ్మ్. ఇప్పుడు ఏం చేయాలనుకున్నారో చేసైనా చేసేయండి. వనమ్మ వినలేక చేస్తున్నాం, సచ్చైనా పోతాం, మళ్ళీ ఇంకేం కావాలి చెప్పు.
నాకు అదే కదా నేను చెప్తున్నా, అసలు ముస్లింలకి ఓటు హక్కు తీసేయాలి భారతదేశంలో.
ఆ! ఆ! ఓటు హక్కు ఏమి చంపేస్తే పోతుంది కదా! ఓటు హక్కు ఏం చేస్తారు?
అసలు ఏది దొరికితే అది చేయాలి వీళ్ళని.
ఆ!
మతం ఇప్పుడు ఔరంగజేబు ఏం చేశాడంటే దొరికిన హిందువుల్ని, ఒక నిమిషం, ఔరంగజేబు ఏం చేశాడు, దొరికిన హిందువుల్ని చంపి మతం మారితే వాడు బతుకుతాడు, మతం మారకపోతే చంపేస్తాడు.
కాదు. కాదు చంపేస్తే పోలా. హ్మ్. హ్మ్.
సేమ్ హిందువులు కూడా ఇదే చేయాలి ముస్లిమ్స్ని పట్టుకొని. ఇప్పుడు నా కోరిక అది.
హ్మ్. మంచిది బాస్.
ఉమ్, మంచిదండి మరి అదే కదా.
బట్ ఆ!
ఇప్పుడు ఔరంగజేబు చేశాడు, మేము చేసే తప్పే ఉంది.
చెయ్యండి.
మహమ్మద్ గోరీ చేశాడు, బాబర్ చేశాడు, అక్బర్ చేశాడు, వాళ్ళందరూ హుమాయూన్ చక్రవర్తి చేసి అందరూ చేశారు వాళ్ళు.
ఆ!
అయ్యో పాప ఇప్పుడు ఉన్నాడు వాడి పేరు ఆ, టిప్పు సుల్తాను, వాడైతే కొన్ని వేల మందిని చంపాడు.
హ్మ్.
గుళ్ళల్లోకి వచ్చి గుళ్ళల్లోకి వచ్చి నరికి చంపేశాడు కర్ణాటకలో.
ఎలాంటి ఆధారాలు లేకుండా ఊరికే మాట్లాడతారు అంతే మీరు.
లేదు లేదు చూపిస్తాను మరి సాయంత్రం లైవ్.
హ్మ్. అంటారు గానీ
ఇప్పుడు నేను ఫ్రీ అయిన తర్వాత లైవ్ పెడతాను, ముస్లిం చేస్తున్న ఆగడాలని చెప్పి మొత్తం ఛానల్లో చూపిస్తాను.
ఇప్పుడు
మరి వస్తారు ఆధారాలతో చూపిస్తాను.
ఆహ్, అది ఆ పాయింట్ ఆఫ్ నేను ఇప్పుడు ర- నేనేమన్నా నాకు తెలుసుంటే హ్మ్.
ఉమ్, ఉమ్,
గ్రంథపరంగా మాట్లాడడానికి నేను ఎప్పుడు వచ్చేది. ఇప్పుడు ప్రస్తుత వాతావరణం గురించి నాకు ఐడియా లేనప్పుడు నేను మాట్లా మాట్లాడడానికి రాను.
ఉమ్, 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 ఉమ్. సరే, నేను ఫ్రీ అయినప్పుడు ఒక వారం రోజుల్లో చెప్తాను.
హ్మ్. మీరు అంటున్నారు కదా! నేను కర్ణాటక వాడిని. టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్ ఆ!
ఆ, కర్ణాటకలోనే ఉంది ఈ ముస్లిం గొడవ, చూడు ఒకసారి చూడు.
హ్మ్. హ్మ్.
కర్ణాటకలో విపరీతంగా హిందువుల మీద రాళ్ళేసి మసీ శుక్రవారం రోజు మసీదు నుంచి.
కావాలంటే లోకల్‌గా ఉన్న అక్కడున్న లోకల్‌గా ఉన్న లోకల్ టిప్పు సుల్తాన్ ఎక్కడైతే ప్ర- ఆడళితం చేస్తారో అక్కడ పోయి లోకల్‌గా ఉన్న హిందువులను అడుగుదాం రండి.
ఆ, ఉమ్. ఓకే, తప్పకుండా.
హిందువులను అడుగుదాం.
నేను తప్పకుండా నేను దీని గురించి కనుక్కొని కూడా మీకు లైవ్ పెడతాను.
ఆ!
దీని మీద లైవ్లో ఇవన్నీ మాట్లాడదాం మనం.
ఆ! నేను మాట్లాడదామంటే నాకు తెలీదు.
ఉమ్, ముస్లిమ్స్ శాంతి మా కాదు, ముస్లిం అనేవాళ్ళు శాంతి పరులా?
నాకి తెలుసుకోవాల్సిన పని కూడా లేదు. ముస్లిం అనేవాడు శాంతో, అశాంతో ఏం కాదు.
ఆ,
నా నేను నేను ఎట్లా ఉన్నాను, నేను ఎట్లా ఉన్నాను నేను చూస్తున్నాను.
నువ్వు కాదు, నీ సంగతి కాదు. నేను ఇప్పుడు నీ సంగతి నా సంగతి వద్దు, మన ఇద్దరం మామూలు మనుషులం అనుకో.
కాదు బాస్.
ముస్లిం అనేవాడు అసలు మనిషి కాదు నా దృష్టిలో.
నేను నేను ఎట్లా ఉన్నాను అట్లా ఉంటారనుకున్నాను నేను.
ముస్లిం అనేవాడు క్రూరమైన జంతువాడు.
హ్మ్.
ఆ ముస్లింలందరూ జంతువులతో సమానం. వాళ్ళకి మానవత్వం, దయ, దాక్షిణ్యాలు ఏమి ఉండవు అసలు.
ఇప్పుడు ఏంటి బాస్, అదంతా లేదు.
ఉం.
ప్రభుత్వమే మన హిందూ ఆహ్, హైందవ హిందువుల చేతిలో ఉంది కదా!
ఎక్కడుంది ఈ పశ్చిమ బెంగాల్?
ఆ! ఏం లేదా?
ఎందుకు నరుకుతారు ముస్లిం హిందువులు? ఎందుకు నరుకుతారు ముస్లిమ్స్ ప- ప్రభుత్వం చేతిలో ఉంటే?
కేంద్రంలో ఉన్నది ఎవరున్నారు? లేదు బాస్, కేంద్రంలో ఒక ఎవరున్నారు?
ఆ?
ఒక మిలిటరీని పంపించి ఒక్కొక్క సిటీని ఆ!
పశ్చిమ బెంగాల్ ఒకసారి మీరు బెంగాల్లో జరుగుతున్న హిందువుల పైన జరుగుతున్న దాడులు మీరు ఒకసారి యూట్యూబ్ లో కొట్టి చూసుకొని మీకే చూపిస్తుంది.
హ్మ్. బాస్, గ్రౌండ్ లెవెల్లో ఒకరికొకరు హిందూ ముస్లింలు ఎట్లా ఉన్నారంటే, రారా మామ, పోరా మామ, ఏరా ఎట్లా ఉన్నావు, తినాలా అట్లా ఉన్నావు.
ఆ, ఆ, ఉమ్. చీ చీ చీ, నేనైతే అసహ్యం నాకు అసలు.
ఆ, అట్లనే ఉన్నారు. ఆ,
నాకు ముస్లిం అంటేనే చీదర. ఎందుకంటే మేము ఆవును పూజిస్తే వాళ్ళు ఆవును కోసుకొని తింటారు.
ఆ, ఆ.
నేను ముస్లిం, నేను అసలు ముస్లింతో స్నేహం చేయను, నాకు అసహ్యం.
ఉమ్. ఈ ఆవుని కోసుకొని తింటానంటే అమ్మేవాళ్ళు ఎవరు? ఏ ఆవుల్ని ఇంట్లో తయారు చేయడం కాదు.
అమ్మేవాడు ముస్లిమే.
అమ్మేవాడు ముస్లిమా?
అవును.
పోషించేవాడు ఎవడు?
పోషించేవాడు మేము పోషిస్తాం ఆవుల్ని.
మళ్ళీ ఆ- ఎందుకు అమ్మినా పోయినారు ముస్లింకి?
మేము పూజించుకోవడానికి ఉంటాం.
ఎందుకు వాళ్ళే ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు అప్ప కోసుకొని తింటారు ఎందుకు?
కాదు కాదు, దొంగతనంగా ఆవుల్ని ఎత్తుకుపోయి కోసుకొని తింటున్నారు ముస్లిమ్స్.
ఎట్లా నువ్వు అట్లా వస్తే ఎట్లా అంటే చెప్పు సేమ్ కొడతారప్ప ఇప్పుడు.
అయ్యో లేదు, దొంగతనాలు నేను ఇప్పుడు నేను చాలా చూపిస్తా.
ఒక ప- నువ్వు అంటావు. ఉ- ఉమ్.
దొంగతనంగా ఆవుల్ని ఎత్తుకుపోయిన చాలా చూపిస్తాను. రోడ్ల మీద తిరుగుతున్న ఆవుల్ని ఎత్తుకుపోయి ట్రాక్టర్లు వేసుకొని తీసుకుపోయి ఆ?
ఇప్పుడు మీ తల్లితో చూస్తున్న త- కాదు బాస్, మీరు తల్లితో చూస్తున్న ఆవుల్ని మీకు సంరక్షణలో ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది అది.
ఆ? ఆ? ఆ?
వీళ్ళు డేంజర్, వీళ్ళకి అప్ప చెప్పకూడదు అనుకుంటే అయిపోయావు కదా. దొంగతనంగా చేస్తే అదేమన్నా వస్తా?
కాదు కాదు, రోడ్డు మీద తిరుగుతున్న ఆవుల్ని ఎత్తుకుపోతున్నారు ట్రాక్టర్ ఈ చిన్న చిన్న ఆటోలు వేసుకొని వచ్చి.
ఉమ్, వాళ్ళు చేసేది నువ్వు- ఆ ఒక్కడేమన్నా అక్క- కాదు.
ఆ వేసుకొని వచ్చి ఆవును చంపి నరికి తింటున్నారు.
ఆ, అక్కడేమన్నా ముస్లింని నేను ఆవును ఎత్తుకొని పోతానని రాసుకొని చూపిస్తున్నాడు దానికి అక్కడ హిందూ అయి ఉంటే.
టోపీలు పెట్టుకుంటారు కదా ముస్లింలు, ఎలా టోపీ పెట్టుకుంటాడు ఈజీ గుర్తుపట్టొచ్చు కదా వాళ్ళని.
ఆ అట్లా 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 టోపీ పెట్టుకుంటే మాత్రం అదేమన్నా సిగ్నేచర్ అదే.
కాదు, ఆవును ఎత్తుకుపోయి తినేది ఒక ముస్లిమే కదా, ఇంకెవడున్నాడు ప్రపంచంలో?
అయ్యో నువ్వు అనుకున్నావు రా ఇక్కడ నా ఇంటి పక్కల రా.
పర్టికులర్ గా భారతదేశంలో సాయిబులు తప్ప ఆవును ఎవరు తినరు.
ఆ, ఆ, ఇక్కడ రా- బాస్ నీకు ఆ సగం సగం తెలుసుకుండా మాట్లాడతారు బాస్.
లేదు లేదు లేదు, నేను పూర్తిగా తెలుసు.
ఆ, ఆ, అది కాదు.
గొడ్డు మాంసం అయితే మాల మాదిగలు తినే అవకాశం కొంతమంది ఉంది.
ఉమ్, ఉమ్,
గొడ్డు మాంసం, గొడ్డు అంటే వేరు, దున్న బర్రె తింటారు వాళ్ళు, అది నాకు తెలుసు.
ఉమ్, ఉమ్. కాదు బాస్, మళ్ళీ ఇప్పుడు ఒకసారి చెప్తానండి.
ఆ,
ఇట్లా అయ్యి ఒకరిని ముస్లిం అనుకొని ముస్లింని అక్రమంగా గోవుల్ని సం- తరలిస్తారున్నారని ఒక హిందూ పిల్లల్ని చంపేస్తారు ముస్లిం అనుకోని.
ఉమ్, ఉమ్. ఎక్కడ ఇంకా అవన్నీ ఎక్కడో కామన్ గా ఒకటే అలా జరిగితే ఇంక దానికి ఏం చేస్తాం చెప్పు.
ఆమె ఒకటో ఇట్లాంటి బాస్ ఎప్పుడైనా గాని ఎప్పుడైనా గాని తనను తాను ఎప్పుడు సమర్థించుకోకూడదు.
ఆ, ఉమ్, ఉమ్.
నన్ను నేను ఎప్పుడు సమర్థించుకోను. ఎక్కడైనా ఒక్క ప్రాణమే కోట్లు కో- ఆ వ్యక్తే ప్ర- రేపు నాకు ఈ ప్రధానమంత్రి కాయే వ్యక్తి, ఆ హిందూ వ్యక్తి రేపు ప్రధానమంత్రి అయ్యే వ్యక్తి అయి ఉంటే, ఆ వ్యక్తి ద్వారానే ప్రపంచం మారబోతుంటే ఆ వ్యక్తిని చంపేశారు కదా.
కాదు, మీరు
ఒక్క వ్యక్తే, ఒక వ్యక్తి నిర్దోషం చంపేశారు కదా బాస్.
ఎవరతను?
నేను లింక్ పెడుతున్నా.
ముస్లిమ్స్ కొన్ని వేల మంది హిందువులు చంపారు, కొన్ని లక్షల మంది హిందువులు చంపారు తెలుసా ముస్లిమ్స్?
ముస్లిం వాళ్ళు దుర్మార్గులు బాస్ ముస్లింలు అయిపోయా.
ఆ?
వాళ్ళ దుర్మార్గులు, వాళ్ళంతా పని చేసేది అదంతా.
నేను అదే కదా చెప్తుంది.
హిందువులు మంచోళ్ళు కదా, హిందువులు చాలా మంచోళ్ళు, సున్నితమైన మనుషులు.
అవును, మంచోళ్ళు హిందువులు. ఇదివరకు అయితే ఇదివరకు ఇప్పుడు ఇదివరకు అయితే మంచోళ్ళు, ఇప్పుడు మంచోళ్ళుగా లేరు హిందువులు కూడా.
ఆ,
ఎ- ఎదురుబడి నరుకుతున్నారు.
ఉమ్. ఇప్పుడు కాదు బాస్, ఆ, నరు కాదు, హిందువులు ఎప్పటికీ మంచోళ్ళు, ఇప్పటికీ కాదు ఎప్పటికీ మంచివాళ్ళు.
ఉమ్,
వాళ్ళ దగ్గర సనాతన ధర్- ధర్మం ఉంది.
ఉమ్,
ఆ ధర్మం ప్రకారమే నడుస్తారు.
ఉమ్, ఉమ్,
మంచోళ్ళు, చాలా మంచోళ్ళు, నేను ఒప్పుకుంటాను.
ఉమ్.
ఒక మంచోళ్ళని భ్రమలో ఒక నిర్ ఇది నిర్దోషం చంపేశారు బాస్.
ఉం?
ముస్లిం అనే భ్రమలో నిర్దోషం చంపేశారు.
చంపని మంచిదేగా, చంపితే నష్టమేముంది?
నిర్దోషిని ఒక ముస్ ఒక హిందూని నిర్దోషిని.
చంపని అయ్యా, చంపని.
ఆ,
దానివల్ల నాకు మా హిందువులకు వచ్చిన నష్టం లేదు. ఒక హిందువుని ఇంకో హిందువు చంపిన వాడు తప్పు చేసిన ఊరిని ఏం చంపరు.
ఆ.
చంపని ఏమైంది ఇప్పుడు?
వాడు తప్పు వాడు తప్పే చేయలేదు. వాడిని భ్రమపడ్డాడు, వీడు ముస్లిం వాడు అనుకొని, వీడు గోవుని త- తరలిస్తారు అనుకొని భ్రమపడి వాడిని చంపేశారు.
ఉం. మంచిదే కదా, చంపితే నష్టమేముంది? ఒకటి చేస్తే ఇవాళ లక్షల మందిని చంపారా?
ఆ.
ముస్లిమ్స్ ఉన్నారు, కొన్ని లక్షల మంది హిందువులు చంపారు. అది మాట్లాడు. ఒకటిని చంపితే నష్టమేముంది?
ఒకడిని చంపితే ల- కోట్ల మందిని చంపినట్టే, కోట్ల మందిని చంపితే కోట్ల మందిని చెప్పట్లే.
ఒకటి చేస్తే
ఒకడు ఒక ఒక ప్రాణం ఏం వాల్యూ లేదా?
ఏమి నష్టం లేదు, దానివల్ల పెద్ద నష్టమే లేదు, ప్రపంచానికి ఏం నష్టం లేదు.
నువ్వు అట్లా అనుకుంటున్నావు.
ఒకటి చస్తే ఇంకా భారతదేశం తిండి మిగులుద్ది ఒకటి చస్తే, అలాంటి వాడు చస్తే.
ఉమ్. అట్లా అనుకో ఆ, నువ్వు అట్లా అనుకుంటున్నావు ఎప్పుడైనా కానీ బాస్.
ఉమ్.
ఈ ప- ఆ, ఉమ్.
లేదు లేదు లేదు, అసలు ముస్లిమ్స్ అంటే దొంగనా కొడుకులు నా దృష్టిలో.
ఆ, ముస్లింలు.
ప్రపంచంలో ఎవ- ఏ మతస్థుడు నమ్మినా నేను ముస్లిం నమ్మను.
ఇప్పుడు నువ్వు ఎట్లా అంటున్నావు నువ్వు చూడండి బాస్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ప్రతి హిందూ గుళ్ళ ముందర కూడా పూలు అమ్ముకునేది ముస్లిమ్సే.
ఆ,
వాళ్ళు అల్లా వాళ్ళని బతికించలేడా?
ఆ?
ఆ ప్రతి హిందూ గుడి ముందర పూలు అమ్మేది ముస్లిం వాడే. వాళ్ళు అల్లా వాళ్ళ మసీదుల దగ్గర బతికించి హిందువుల ఇళ్ళకి వచ్చి ఎందుకు అమ్ముకుంటున్నారు పూలు? హిందూ గుళ్ళ దగ్గర ఎందుకు పెట్టుకుంటున్నారు? ఆ తిరుపతిలో పోతే ముస్లిం వాడి షాపు, ఏ అల్లా మసీద్ దగ్గర పెట్టుకోవడం చేత కాదా? తిరుపతిలో చూడు, రెండు మూడు ముస్లిం షాపు మొన్నే బీకేశారు.
మా మస్జిద్ దగ్గర వచ్చి అడుక్కుని తినేదే హిందువులు. వా- ఎందుకు దేవుడు కాపాడలేడా? మా మస్జిద్ దగ్గర అడుక్కుని తినేదే హిందువులు.
ఏ, చూ అయ్యయ్యో చూపించు నాకు ఎక్కడైనా ఒక ఆధారం పెట్టి హిందువులు అడుక్కుంటున్నారని.
చూపినా చూపించాలంటే ప్రతి నీ ఇదే పనిగా తిరుగుకొని సర్వే చేసి మాట్లాడు.
వాళ్ళు క్రైస్తవులు అయ్యా బాబు, వాళ్ళు క్రైస్తవులు.
క్రైస్తవులు కాదయ్యా, నువ్వు అట్లా అంటున్నావు.
ఆ చూపించు నాకు, చూపించు, ఒక వీడియో పెట్టి నేను ఒప్పుకుంటా.
హిందువుల పేరు గీరు చూపిస్తాను. వీడియో ఎందుకు? నేనే షూట్ చేసి నేను అనుమానం మాట్లాడించు. మేమే కూర్చోమ్మా తల్లి, సైడ్ కూర్చో, అక్కడ ఎండ ఉందమ్మా తల్లి.
అందుకే నువ్వు వీడియో పెట్టమన్నా, నువ్వు వీడియో తీసుకొచ్చి నాకు సాయంత్రం పెట్టు.
ఆ, ఆ, వీడియో చేయమంటే కాదు, అక్కడ వీడియో ఎందుకు కావాలి? లైవ్ లోనే చూపిస్తాను రండి అని చెప్తున్నాను కదా.
కాదబ్బా, నువ్వు మసీద్ దగ్గర నువ్వు చెప్పిన ఆధారం పెట్టు నాకు.
ఆ, అడుక్కుని తినలేదంటే ఆ,
నేను ముస్లిమ్స్ మా హిందూ గుళ్ళ దగ్గర పూలు అమ్ముకుంటే నేను ఆధారం పెడతాను.
చూడండి బాస్, బ్రెయిన్ లో ఒకటి తీసేయండి. అల్లా దేవుడు ముస్లింకి, మనకి ఈశ్వరుడు ఇష్ల దేవుడు, ఆ బ్రెయిన్ తీసేయండి.
ఆ ఉమ్. నాకు దేవుడి గురించి కాదబ్బా, ఖురాన్ అనేది ఒక క్రూరమైన పుస్తకం.
మనం నమ్మేది ఒక ఒకటి చెప్తాను వినండి. ఖురాన్ అట్లా చెప్పలేదు.
అది ముస్లింని అతి ఘోరంగా తయారు చేసిన పుస్తకం అది.
ఖురాన్ చెప్పినది మీకు అర్థం కాక అట్లా ఉంది, మీకు అర్థం కాక అట్లా ఉంది.
ఆ?
ఖురాన్ ఒక నిర్గుణ తత్వాన్ని బోధిస్తుంది.
ఉమ్.
ఎట్లా అంటే మీరు
మరి తీవ్రవాదులు ఎందుకు తయారయ్యారు? ఇంతమంది తీవ్రవాదులు ఎందుకున్నారు?
బాస్, మతానికి తీవ్రవాదానికి సంబంధం లేదు.
అయ్యో, ముస్లిమ్స్ అంటే మరి హిందువులు తీవ్రవాదులు లేరే ప్రపంచంలో ఎక్కడా?
వాడు వాడికి ఆ, వాడు వా- వాడు వాడు రాజ్యాన్ని విస్తరించడానికి అవుతాడు.
కాదు కాదు, అమెరికా వెళ్ళావు అనుకో బాసు, అమెరికా వెళ్తే హిందువులు ఎవడు కూడా తీవ్రవాదులు కాదు.
ఆ, ఉమ్, నువ్వు అట్లా అనుకుంటున్నావు బాస్.
చైనా వెళ్ళు, హిందువులు ఎవరు తీవ్రవాదులు ఉండరు. నువ్వు జపాన్ వెళ్ళు, రష్యా వెళ్ళు, ఆస్ట్రేలియా ఎక్కడ తీవ్ర, ముస్లిమ్స్ మాత్రం ప్రతి దేశంలో తీవ్రవాదులే.
ఆ, నువ్వు మీరు నా దగ్గర మాట్లాడుతున్నప్పుడు నన్ను ముస్లింగా చేసి మాట్లాడుతున్నాడు.
మరి మంచి నేర్పిస్తే, నీ మతం మంచి నేర్పిస్తే మరి ప్రతి దేశంలో తీవ్రవాది ఎందుకు ముస్లిమే ఉన్నాడు?
మతం మంచి నేర్పించిందని చే- తెలుసుకున్న వాడంతా మంచోళ్ళు అయ్యక్కర్లేదు బాస్.
కాదు కాదు, నేను అడుగుతున్నా కరెక్ట్ సమాధానం చెప్పు.
నువ్వు అనుకున్నావు హిందూ ధర్మం అసలు రూపమే వేరు.
హిందువులు ప్రపంచ దేశాలన్నిటి, ఒక నిమిషం, హిందువులు ప్రపంచ దేశాలన్నిట్లో ఉన్నారు, ఒక్కడు కూడా తీవ్రవాదిగా లేడు.
ఒకటి చెప్తానంటావా, హిందూ ధర్మం బాస్.
ముస్లిమ్స్ ప్రపంచ అన్ని దేశాలు అందరు తీవ్రవాదులు ముస్లిమ్సే మరి అన్ని దేశాల్లో.
ఉమ్. ఆ, అన్ని దేశాల్లో తీవ్రవాదులు ఉండారులే, మనుషులే బాస్.
ఆ మరి సిరియా చూడు, సిరియాలో తీవ్రవాదులు ఉన్నారు.
ఉమ్, ఆ,
అమె- అమెరికా చూడు, అమెరికాలో తీవ్రవాదులు ఉన్నారు. ఆస్ట్రేలియాలో తీవ్రవాదులు ఉన్నారు.
ఉమ్, ఉన్నారు ఉమ్, ఉమ్, ఆ.
జపాన్లో తీవ్ర ముస్లిమ్సే అంత, వేరే వాళ్ళు ఎవరు లేరు, ముస్లిమ్సే.
నువ్వు అట్లా అని అట్లా అని మీడియా అట్లా అనుకొని అట్లా అనుకొని భ్రమలో బతికేశారు.
ఆ నేను ఆధారం చూపిస్తాను. అమెరికా ఉగ్రవాదం పైన ఉక్కుపాదం మోపింది తెలుసా?
నీ ఆధారం అదే నేను చూపినా భారతదేశం అంతా ఒక తీవ్రవాది దేశం అని ఒక న్యూస్ లో వచ్చేస్తే ఉంటావా నువ్వు?
కాదు కాదు, ఒసామా బిన్ లాడెను, ఒసామా బిన్ లాడెన్ అమెరికాలో ఉన్న టవర్స్ కూల్చాడు తెలుసా నీకు?
ఆ? అది నాకు చిన్నప్పుడు పాఠంలో కూడా వచ్చింది, మేము కూడా బతికున్నాం అప్పుడేమే.
ఆ మరి తీవ్రవాదులు అమెరికాను కూల్చాల్సిన అసలు ఏంటి?
వాడికి ఆ
అమెరికాతో ఈడికే పని ఒసామా బిన్ లాడెన్ గాడికి?
వాళ్ళ వాళ్ళు వ్యవహారాలు బాస్, వాళ్ళకి కావాల్సింది.
నేను అదే చెప్తున్నా, తీవ్రవాదం తీవ్రవాదం ఎంతమంది మనుషులు చంపారు తెలుసా ముస్లిమ్స్ భారత్ భారత్ ప్రపంచ దేశాల్లో?
అక్కడ ఏమన్నా జెండా పాతానికి కూర్చుని కూర్చుంటాడా? ఆ? ఆ, ఒకటి చెప్తాను వింటావు బాస్, ఒకటి ఒకటి చెప్తాను వినండి బాస్, మీరు ఒకటి చెప్తాను వినండి.
ఉం, ఆ,
మేము ముస్లిం అనే అని మీతో పిలుచుకుంటున్న మేమే మేము ఆరాధించేది ఆ బ్రహ్మతత్వాన్ని తప్ప ఇంకేమీ లేదు.
ఉం. మాకు అవన్నీ వద్దయ్యా కబుర్లన్నీ, అవన్నీ నేను నమ్మను.
అల్లాన అక్కడ ఆ, ఆ, కబర్లన్నీ కాదు, ఆ తత్వాన్నే ఇది ఆ ఆ పూజించుకోండి ముస్లిం ఆ, అట్లా అనుకుంటే గడ్డం గీసుకొని అన్ని గీసుకొని నీ హిందువుని చూసుకొని అన్ని గో- అట్లా చేయొచ్చు కదా.
నువ్వు పోషించుకో, మాకు అవసరం లేదు. అసలు ముస్లిం అనేవాడు నేను నమ్మను ముందర, నాకు అసహ్యం ముస్లిం అంటే, నాకు చేదరా.
ఇక ఐడెంటిఫికేషన్ ముస్లిం అని పెట్టుకుని చేస్తున్నారా?
నాకు వద్దయ్యా బాబు, నాకు ముస్లిం అంటే అసహ్యం అసలు, నేను ఇష్టపడను ముస్లింని.
ఉం. నీకుంటే ఆ నీకుంటే నా పక్కలో ఉన్న నా హిందూ సోదరుడికి లేదా అట్లా?
ఉమ్. లేదు, హిందువులందరికీ అసహ్యం. హిందువుల్లో చాలా మంది ఇప్పుడు ముస్లిమ్స్ వ్యతిరేకిస్తున్నారు. ఉమ్.
మీలా మీరు అలా తయారు చేస్తున్నారు.
చెయ్యాలి.
మీరు ఆ, అట్లా తయారు చేయాలి అంటే తయారు చేయాలి.
అయ్యో మేము అది మా బాధ్యత.
ఇప్పుడు ఎట్లా అయిందంటే బాస్, అట్లా తయారు చేయాలి, దేశం సర్వనాశనం కావాలని మీ ఉద్దేశము.
ఉమ్. నేనైతే అదే చేస్తాను. అరే ముస్లిం షాపుల్లో కొనకండి, ముస్లింతో మాట్లాడకండి, అని చంపే ప్రయత్నం చేయండి అని కూడా చెప్తాను నేను.
ఉమ్. ఆ ఇప్పుడే ఒక హిందూ, నేను మా ఫ్రెండ్ మెకానిక్ షాప్ ఉంది బాస్.
ఉమ్. ఆ.
ఇప్పుడు మేముతో మేము పని చేపిస్తేనే అతని దుడుసుని తింటాడు, లేదంటే లేదు. పని చేసి పంపినా అక్కడ చచ్చిపోను అతను.
ఆ పోనీ, అవన్నీ లేదు, వాడిని చంపేది రేపొద్దున మీరే, ముస్లిమ్స్ వాళ్ళే వాడు చంపేది రేపొద్దున.
అన్న ఇదా ఇక్కడ ఇక్కడ వచ్చినాడు చూడండి బాస్.
మీ సంఖ్య పెరిగిందంటే వాడిని చంపేస్తారు రేపొద్దున, మతం మారి.
అన్నా అన్న ఇక్కడ రండి అన్న, కొంచెం ఉండండి బాస్, ఇక్కడ హిందూ ఫ్రెండ్ ఉన్నాడు, మాట్లాడండి.
ఉమ్, ఉమ్.
అలా ముస్లిమేనా? నీ పేరేమి? శివకుమార్. ఇప్పుడు మేము ముస్లిము, నువ్వు హిందూ. వాళ్ళు చెప్తున్నారు మా దగ్గర కొనుక్కోకండి అంటే మీ డబ్బులు వేస్ట్ అవుతాయి, మా దగ్గర పని చేసుకుని మీ మీకు మా లేబర్ ఇస్తే మీరు చేసుకోకుండా పోతారా? ఇప్పుడు పని చేయము మేము. అది కాదు అక్కడ ఇప్పుడు మేము ఇప్పుడు ఆయన అంటున్నాడు మనం దుర్మార్గులు, మంచిది, మేము దుర్మార్గులే కాదు.
ముస్లిమ్స్ అందరూ దుర్మార్గులే, నువ్వు ఒక్కడవే కాదు స్వామి, ముస్లిమ్స్ అందరూ నిన్నల్లా పర్సనల్ గా.
నేను పర్సనల్ గా అంటే ఏమి అంటే వ్యక్తి వ్యక్తిగా ఉంటాడు.
ఆ ముస్లిమ్స్ అందరూ దుర్మార్గులు.
ఎప్పుడైనా ఒక వ్యక్తిగా
ఎక్కడ వాళ్ళ సంఖ్య పెరిగితే అక్కడ జనాల్ని చంపేస్తారు హిందువుల్ని.
ఆ హిందువులు ఆ అట్లా ఉంటే ఎందుకు మొన్న పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ ఆ ఆ!
ఆ, ఆ, ఉమ్.
వాళ్ళకి అంత తెలివి ఉంటే వాళ్ళు పక్కన ఉన్న
ఇప్పుడు మీ సంఖ్య అక్కడ తక్కువ ఉంది కాబట్టి అతనితో స్నేహంగా ఉన్నారు. మీ సంఖ్య పెరిగితే అతను చంపేది మీరే ఫస్ట్, మతం మారలేదని చెప్పి.
ఆ! కదా! అయ్యో!
ఆ!
కావాలంటే అక్కడ పాత బస్తీలు ఎక్కువ ఉన్నారంటగా అక్కడ ఒక ఫ్లాట్ తీసుకుంటారా? మళ్ళీ ఇప్పిస్తాను.
అవును, పాత బస్తీలో అయితే అసలు విపరీతం అది. ఇంకా మీకు మొన్న ఒక ముస్లిం వాడు ఒక తురకోడు గుళ్ళోకి వెళ్ళి శివలింగం మీద నుంచొని డబ్బులు దొంగతనం చేసుకొచ్చాడు.
కాదు అక్కడ పోయి అక్కడ పోయి ఉంటారా? ఆ!
క్లియర్ వీడియోలు కూడా చూపిస్తాను రా.
చూడండి బాస్, ప్రతి ఒక్కరికి ఇప్పుడు మీరు ఎట్లా మాట్లాడుతున్నారో, ఒక వ్యక్తి హిందూ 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 అనుకుంటూ, ఒక వ్యక్తి ముస్లిం ముస్లిం అనుకుంటూ అట్లా అయ్యే సర్వనాశనం అవుతున్నారు.
ఆ, ఉమ్.
అది ఆ!
సర్వనాశనం కావాలి. ఇప్పుడు మీరన్నా చావాలి, మేమన్నా చావాలి, అంతే మేము పెట్టుకుంది.
ఆ! ఆ! ఆ!
మా సిద్ధాంతం అది.
అట్లే అయితే ఒక కాదు, సిద్ధాంతం అనేది కాదు.
ఆ, ఆ.
దీంట్లో ఎందుకు టౌన్ ఒక డేట్ ఫిక్స్ చేసుకుని కొట్టడం సద్ధాంతం ఆ!
ఇప్పుడు నువ్వు తీవ్రవాది అయితే నేను తీవ్రవాది అంటే తప్పే ఉంది? కాదు కాదు, ముస్లింలు తీవ్రవాదులు అయితే ఇప్పుడు హిందువులు తీవ్రవాదులు కా అయితే తప్పేంది దాంట్లో?
ఆ! మళ్ళీ అట్లా అయితే మేము తీవ్రవాదులు అవుతామప్ప. మా పట్ మా జన్మసిద్ధ హక్కు మాది. తీవ్రవాది అనేది మా రైట్స్ అది.
అదే నే- నేను కూడా అవుతున్నా అంటున్నా, నేనేమనలేదు. ఇప్పుడు నేను కూడా అవుతా అంటున్నావు, దాంట్లో తప్పే ఉంది?
ఆ! ఆ! మేము మేము లుచ్చోళ్ళము. మీరు కూడా అవుతారంటే మా రండి అవుదాం అంటాము.
తప్పకుండా.
ఆ!
ఇప్పుడు పూర్వం రోజుల్లో లాగా హిందువులు లేరు, ఇప్పుడు హిందువులు అందరూ తిరగబడుతున్నారు.
అప్పుడు మళ్ళీ మంచోళ్ళు ఎవరు ఉంటారు? మంచోళ్ళు ఎవరు ఉంటారు? అట్లీస్ట్ కాదు బాస్, మంచోళ్ళు ఎవరు ఉంటారు?
ఉం.
మీరన్నా ఉండాలి కదా మంచోళ్ళు.
నేను మంచోడు, నేను ఎందుకు చెప్తాను?
కాదు, ఇప్పుడు మీరు తీవ్రవాదులు అయిపోతే, మేము తీవ్రవాదులు అయిపోతే మరి భారతదేశంలో మంచోళ్ళు ఎవరు ఉంటారు?
ఉం, ఉం, ఉం. అవసరం లేదు అసలు భారతదేశానికి మంచి అవసరం లేదు.
దేశమే పాడైపోతే పర్లేదా?
మా దేశాన్ని మేము కాపాడుకోవాలయ్యా, అది మా సిద్ధాంతం.
ఎట్లా ఇది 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 మనలాగా ఒక ముస్లిం లుచ్చ ముస్లిం చూసుకొని లుచ్చలాగా మీరు కూడా తయారవుతారా?
నేను మంచోడినవని చెడ్డోడినవని లుచ్చా ముస్లిం చంపాలి. మరి నువ్వు ఒప్పుకుంటావా దీనికి?
ఆ
లుచ్చా ముస్లిం నేను చంపుతానని నువ్వు ఒప్పుకుంటావా?
చంపుకో బాబు.
ఆ, మరి అదే నేను చెప్తుంది, లుచ్చా ముస్లింని నేను చంపుతా, నువ్వు మంచి ముస్లిం అయితే నేను చంపను నిన్ను.
చంపేటప్పుడు ఆ లుచ్చా ముస్లింని కాదు, లుచ్చా ముస్లిం చంపేటప్పుడు నీకేం పేరు వస్తుంది తర్వాత?
ఆ. ఏం రాని రాని, నాకు నాకు అదే కావాలి.
లుచ్చా హిందూ అని వస్తుంది నీకు తర్వాత. ఆ మళ్ళీ మంచోళ్ళు నా దేశంలో మంచోళ్ళు ఎవరు మిగిలి ఉంటారు?
ఆ హిందూ జోలికి వెళ్తే చంపేస్తాడు అనే భయం ఉండాలి వాళ్ళకి.
మీరైనా ఉండాలి కదా కనీసం.
కాదబ్బా, ఇప్పుడు నేనేమంటున్నా, చెడ్డ ముస్లిం నేను చంపుతా, నాకు ఇష్టం లేదన్నా.
ఆ
చెడ్డోడు చేస్తాడు కానీ మంచోడు బతికే ఉంటాడుగా మరి.
తర్వాత వాడు అట్లే ఉంటాడని ఏమైనా రాసి పెడతాడా భయ్యా?
ఆ, చావని. ఇప్పుడు ఔరంగజేబు శివాజీ పైన యుద్ధం చేయాలని చాలాసార్లు ప్రయత్నాలు చేసి ఓడిపోయాడు ఔరంగజేబు, తెలుసా నీకు ఆ సంగతి?
మీరు మీరు ఎట్లా అంటే భయ్యా,
ఔరంగజేబుది తొమ్మిది లక్షల సైన్యం, శివాజీ ఇరవై వేల సైన్యం.
జనాలు కొంచెం ఇంకా ఎడ్యుకేట్ కాదు. చూడండి భయ్యా, ఒకటి చెప్తాను ఇదే అనుకుంటూ
ఔరంగజేబు వెళ్ళి శివాజీని జయించలేకపోయాడు, తెలుసా సంగతి నీకు?
ఏ
లక్షల లక్షల మంది ఉంటే కాదు, గుండె ధైర్యం ఉండాలా. హిందువులు గుండె ధైర్యం ఎక్కువ, తిరగబడితే ఎవడు తట్టుకోలేడు.
మంచిది బాస్. నేను దీన్ని దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాను.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు నేను హిందుస్థాన్ లో ఉన్నాను.
ఉమ్,
బహుశా మా నేనే చెప్తున్నాను కదా, మా తాత మా తాత తాతనే హిందూ కావుండొచ్చు.
ఉమ్,
నన్ను ఇప్పుడు మాత్రం ముస్లింగా ఉంటే నేను హిందూని కాదు.
ఉమ్,
నేను గర్ గుండె గుద్ది చెప్పంటే చెప్తాను, నేను ఒక సనాతనిని, నేను ఒక హిందూని అని.
ఉమ్.
నేను
ఆ, చెప్పు చెప్పు, నాకు అభ్యంతరం లేదు.
ఆ, నేను నువ్వు ఏదైనా కానీ కత్తరైనా కానీ సెక్యులర్ కానీ నేను గర్వంగా చెప్తాను, నా నేను హిందువుని అని.
నేనైతే సెక్యులర్ని కాదు నేను. ఉమ్, ఉమ్, చెప్పుకో, నాకేం అభ్యంతరం లేదు అటు చెప్పుకుంటే.
ఆ, నీ- ఆ, కానీ నువ్వు నీ మీకు మీకు అభ్యంతరం అవుతుందో నీకు స- కళ్ళు
ఉమ్. సరే సరే, నేను చూసి చెప్తాను. కొంచెం బిజీగా ఉన్న వేరే కాల్ వస్తుంది, మళ్ళీ మాట్లాడదాం, సరేనా?
ఎప్పుడైనా కానీ కలుపుకుంటూ పోతే దేశం బాగుంటుంది, చంపుకుంటూ పోతే స- ఆ, ఆ, వద్దా?
వద్దొద్దు, మాకొద్దయ్యా బాబు, బాబు మాకొద్దయ్యా. మీరు మీరు మీలాగా బతకండి, మాలాగా మేము బతుకుతాం, సరేనా?
ప్రభుత్వం కాదు, ఈ రోజు నేను ఆ రోజే చెప్పలేదా ముస్లింలు ముస్లింలు ఇట్లా అంటున్నారు కదా అని.
వద్దొద్దు, మీ సిద్ధాంతాలు మీ దగ్గర పెట్టుకోండి, మా సిద్ధాంతాలు మా దగ్గర పెట్టుకుంటాం.
ఉమ్.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ ఎప్పటికీ కాడు.